దేశంలో పార్లమెంట్లో బలాబలాల్లో మార్పు వచ్చింది. ఇప్పుడు కూడా మన బలం శక్తి కూడా పెరిగింది. కాబట్టి ఎవరు కూడా కార్మిక వర్గం అలాగే కూడా అవసరం లేదు. భవిష్యత్తులో మనం మరింత విజయాలు సాధించడం కోసం అవకాశం ఉందని చెప్పేసి ఉత్తేజపూర్వకంగా చెప్పినటువంటి నరసింహరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఈ సెమినార్కి మన ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఈ మధ్య కొద్దిగా అనారోగ్యానికి గురయ్యారైనా అయినప్పుడు కూడా మన సిఐటియు ఉద్యమాలు పోరాటాలన్నింటిలో కూడా అండదండగా ఉంటూ ప్రతి సందర్భంలో కూడా ఆ కార్యక్రమాలు చేపట్టడానికి తన వంతు పాత్రను పోషిస్తున్నటువంటి I Venkateswararao గారు కూడా మన ఈ స- ఈ సెమినార్కి వచ్చారు. ఆయన ఐదు నిమిషాలు మాత్రమే చాలా క్లుప్తంగా ఐదు నిమిషాలు మాట్లాడతారు. వాస్తవంగా ఎంత కంటిన్యూగా ఈ సెమినార్ నిర్వహిద్దాం అనుకోలేదు. గంటన్నర తర్వాత బ్రేక్ ఇవ్వాలి, టీ బ్రేక్ ఇచ్చి తర్వాత మనం కంటిన్యూ చేయాలనుకున్నాం. అయితే మధ్యలో బ్రేక్ ఇవ్వడం వల్ల ఆలస్యం అయిపోతుంది. ఇంకా డైరెక్ట్గా భోజనానికి బ్రేక్ ఇద్దాం ఉద్దేశంతో మనం ఇది కొనసాగిస్తున్నాం. డైరెక్ట్గా మన దగ్గరికి టీ కూడా అప్పుడు వస్తుంది కాబట్టి టీ తాగి మన కామ్రేడ్స్ అందరూ కూడా ఓపికగా వినాల్సి కోరుతున్నాం. I Venkateswararao గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం.
Right, okay. ఈరోజు కామ్రేడ్ పర్సా సత్యనారాయణ శత జయంతి సందర్భంగా జరుగుతున్న సెమినార్ అధ్యక్షులు కామ్రేడ్ ఏంది? గోపాలన్ గోపాలన్ వేదిక మీద ఉన్న మన నాయకులు, హాజరైన మీ అందరికీ ఉద్యమాభివందనాలు. ఇందులో చెరి సగం ఉన్నారు, హాఫ్ ఆఫ్ కాంబినేషన్ ఉంది. మీరందరూ సిఐటియులోను ఇతర మన ప్రజా సంఘాలను పనిచేస్తున్న వాళ్ళుగా ఉన్నారు. గత పది పదిహేను సంవత్సరాలుగా ఈ దేశంలో ప్రారంభ కమ్యూనిస్టులుగా మారిన వాళ్ళు, సమ సమాజం కోసం తన జీవితాన్ని అంకితం చేయాలని చెప్పి సిద్ధపడిన వాళ్ళు, అందుకు తమ జీవితాన్ని కార్యాచరణని మార్చుకున్నటువంటి వాళ్ళు, ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. వీళ్ళు చాలా మందికి శత జయంతుల పేరుతో మనం కార్యక్రమాలు జరుపుతున్నాం. ఆ రకంగా పరసా సత్యనారాయణ మన ముందు తరం వాళ్ళ మధ్యన, మన మధ్యన తొంభై ఒక్క సంవత్సరాలు జీవించి అందుట్లో సుమారుగా డెబ్బై సంవత్సరాలు కమ్యూనిస్టు జీవితం, కమ్యూనిస్టు కార్యాచరణ కలిగి కార్మికుల కోసం తన జీవితాన్ని అర్పించాడు. నవ యవ్వనంలో అంటే పంతొమ్మిది సంవత్సరాల వయసులో కమ్యూనిస్టుగా మారి డెబ్బై ఏళ్ళు ఆ ఉద్యమానికి తన జీవితాన్ని అంకితం చేశారు. నా వరకు నేను పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చి ఎనభై ఆరులో మల్కీపురంలో రాష్ట్ర యూటీఎఫ్ ఉద్యమ తరగతులు జరిగినప్పుడు పరసా సత్యనారాయణ ఒక క్లాసు బోధించడానికి వచ్చాడు. అదే నా మొదటి పరిచయం. తర్వాత చాలా సందర్భాల్లో కలుసుకున్నాం. అలాగే వేదిక మీద ఉన్న మంతెన సీతారామ కూడా ఆ రోజు జాతీయోద్యమం అనే క్లాస్ చెప్పడానికి అదే తరగతికి వచ్చాడు. ఆ రకంగా వీళ్ళిద్దరూ నాకు అప్పుడు సరే. తర్వాత కార్మికోద్యమంలో ఆయన చేసినటువంటి సేవలు ఇవన్నీ కూడా.